ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు వారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా, మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు, కలవర పడకుండా చూసుకోమన్నాడు. ఇక్కడ 24వ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. కలవర పడకుండా సాధ్యమవుతుందా? యుద్ధాల గురించి విన్నప్పుడు, యుద్ధ సమాచారముల గురించి విన్నప్పుడు భయము వణుకుతో మనము ఉంటాం. అలాంటి పరిస్థితులు ప్రభు అన్నాడు 24:6 వచనంలో, మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఎందుకు అనగా ఇవి జరగవలసి ఉన్నది, ఇవి జరగాలి. కాబట్టి జరిగినప్పుడు మనం ఏమనుకుంటాం, మీకు అంతం వచ్చిందే అనుకుంటాం. కానీ ప్రభు ఏమన్నాడు? అంతము వెంటనే రాదు. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతం వెంటనే రాదు. యుద్ధములు, యుద్ధ సమాచారాల గురించి మనము అనేక విషయాలు జ్ఞాపకం చేసుకోవచ్చు. నా ప్రియులారా, ఇశ్రాయేలు పాలస్తీనా వారి మధ్య ఉన్న గొడవలు, Gaza Israel conflict, Israel Palestine conflict, Israel Hamas war, ఇవన్నీ కూడా ఈ మధ్య అక్టోబర్ నుంచి జరుగుతుంది. అక్టోబర్ 23వ సంవత్సరం నుంచి ఇజ్రాయేల్ లెబనీస్ కాన్ఫ్లిక్ట్ వారి మధ్య కూడా తగాదాలు ఉన్నాయి. Hezbollah Israel and Israel and Hezbollah conflict అది కూడా జరుగుతూనే ఉంది. ఇక్కడ ఈ యుద్ధాలు పాలస్తీనా ఇస్రాయేల్కి, అలాగే గాజా ఇస్రాయేల్కి, ఇస్రాయేల్ హమాస్ వారికి మధ్య విభేదాలు, గొడవలు, ఎర్ర సముద్రం యొక్క క్రైసిస్, ఎర్ర సముద్రమును గూర్చి కూడా యుద్ధము చెలరేగుతుంది. ఇస్రాయల్, లెబనీసు, హెజ్బుల్లా, ఇశ్రాయేలు వారి మధ్య గొడవ, ఇస్రాయల్ హెజ్బుల్లా కాన్ఫ్లిక్టు 2023 సంవత్సరంలో ప్రజెంట్ జరుగుతుంది. ఇవి ఆన్గోయింగ్ ఆర్మ్డ్ కాన్ఫ్లిక్ట్స్. యుద్ధ ప్రాతిపదికన వారు ఒకరు ఒకరు తలపడి జరుపుకుంటున్న ఈ యొక్క యుద్ధాలు ప్రజెంట్ మన యొక్క కళ్ళ ముందు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ మధ్య కాలంలో which country has war recently అని మనం ఆలోచన చేసినప్పుడు ప్రపంచంలో చాలా విషయాలు మనము చూడవలసిన వారమై ఉన్నాం. Burkina Faso, Cameroon, the Central Africa Republic CAR, the Democratic Republic of the Congo, Ethiopia, Mali, Mozambique, Nigeria and Senegal, Somalia, South Sudan and Sudan. ఈ విధంగా అనేకమైన ఆయుధాలతో ప్రజలు ఆయా దేశాల నుంచి ఆయా రాజ్యాల నుంచి వచ్చి యుద్ధము ఒకరి మీద ఒకరు చేస్తూ ఉన్నారు. They are fighting against government forces and are against each others, are involved in these differences. ఇక్కడ మనము మరొకసారి చాలా కొద్ది కాలం నుంచి కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న యుద్ధాలు ఏంటి అని మనం పరిశీలించేటప్పుడు 21వ శతాబ్దంలో రష్యా ఇన్వేషన్ ఆఫ్ ఉక్రెయిన్, అప్పటి నుంచే 2022 నుండే రష్యా ఉక్రెయిన్ ఆక్రమించి ఆ తగాదా కాన్ఫ్లిక్ట్ మొదలైంది. 2021 ఇస్రాయల్ పాలస్తీనా క్రైసిస్, 2016 టర్కిష్ కూప్, ఈ యొక్క డీటాట్ అటెంప్ట్ 2016, యెమెనీ సివిల్ వార్ 2015 ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది. 2014లో గాజా వార్, రష్యా Annexation of Crimea 2014లోది. War in Donbas 2014. Operation Pillar of Defence అనే యుద్ధం కూడా జరుగుతుంది. 2024లో మరికొన్ని యుద్ధాలు తలపడ్డాయి. Gaza is currently the deadliest place of the civilians in the world. Sudan, Ukraine, Syria, Democratic Republic of Congo, and drought and war scarcity, and 220 days of war in Gaza. 5 ways Caritas Czech Republic protects the environment. So ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో యుద్ధాలు తలపడ్డాయి, రాజ్యాలు తలపడ్డాయి, జనాలు జనం మీదకి జనము తలపడ్డారు. వారికి వేరే వేరే రకరకాల కారణాలు ఉండవచ్చు. So list of important 10 major wars or battles in the world history that have left indelible marks on the world are the Civil War of America, the Chinese Civil War, the Taiping Rebellion, the War of Kalinga, the Second Sino-Japanese War, the World War I, the World War II, the 30 Years War, World War II, and the Derg Revolt and Russia. ఇవి ఈ మధ్య కాలంలో 10 చాలా ప్రాముఖ్యమైన యుద్ధాలు. కాబట్టి longest war in the history చూసినప్పుడు రికంక్విస్టా అనే longest war in the history is believed to be the longest, Spanish for reconquest, with a duration of 781 years. 781 సంవత్సరాలు అంత లాంగ్, పొడవైన అనగా అతిపెద్ద యుద్ధం జరిగింది.
ఈ విధంగా మనం చూసుకుంటూ పోయినప్పుడు షార్టెస్ట్ యుద్ధం కూడా గుర్తించబడ్డది. Anglo Zanzibar War was military conflict fought between the United Kingdom and the Sultanate Zanzibar. 1896 August 27వ తేదీన 38 నిమిషాల్లో ఈ యుద్ధం ముగించబడింది. The conflict lasted between 38 to 45 minutes, marking it as the shortest recorded war in the history. ఈ విధంగా 38 నిమిషాల్లోనే ముగిసిపోయింది ఆ యుద్ధం. 7 సంవత్సరాల యుద్ధం కూడా ఉంది. The French and Indian War was the North American conflict in a larger imperial war between Great Britain and France, known as the Seven Years' War. The French and Indian War began in 1754 and ended with the Treaty of Paris in 1763. So ఈ విధంగా యుద్ధాలు గుర్తించబడ్డాయి. బ్లడియెస్ట్ వార్ కూడా ఉంది. రక్తం మడుగులు ధారలుగా కారినవి. ఇదే వరల్డ్లో World War II was the deadliest conflict in human history, marked by the 50 to 85 million fatalities, most of whom were civilians in the Soviet Union and China. So ఈ విధంగా చాలా భయంకరమైన యుద్ధాలు జరిగాయి. నా ప్రియమైన వాళ్ళారా, అక్టోబరు సంవత్సరం 2023, 2023 నుండి ఇప్పటి వరకు అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, దాదాపు 9.5 నెలల నుంచి యుద్ధము బీభత్సంగా పాలస్తీనా ఇజ్రాయెల్ వారి మధ్య అలాగే చుట్టుపక్కల ఉన్న హజ్బుల్లా, ఇంకా అనేక వారి మధ్య యుద్ధము తలెత్తింది. కాబట్టి Israel Palestine conflict, Gaza Israel conflict, Israel Hamas conflict and Red Sea conflict జరుగుతూ ఉంది. ప్రియమైన వార్లారా, అటువైపున ఉక్రెయిన్ అండ్ రష్యా ఉక్రెయిన్ టెరిటరీస్ని ఆక్యుపై చేయడం వల్ల, మరియు చుట్టుపక్కల ఉన్న లెబనీసు, సిరియా, ఇటలీ వారితోని ఇజ్రాయెల్ వారు కాన్ఫ్లిక్ట్ కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క యుద్ధాలు ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు భూప్రపంచానికి శాంతి ఉంటుందా? సంతోషం ఉంటుందా? నెమ్మది ఉంటుందా? సమృద్ధి ఉంటుందా? రాకపోకలు ఉంటాయా? పిలిగ్రిమ్స్ ఉంటాయా? సస్యశ్యామలమైన పంటలు ఉంటాయా? పనివారు ఉంటారా? ఇవన్నిటికీ కూడా నాశనమునకే, కరువుకే, కాటకాలకే, ఆకలి బాధలకే దారితీస్తున్న విషయాలు. అందువల్ల యుద్ధముల గురించి, యుద్ధ సమాచారముల గురించి విన్నప్పుడు కలవరపడకుండా చూసుకోండి అని ప్రభు ధైర్యం చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసినప్పుడు అంతం వచ్చేస్తుందని పరుగు పెడితే అవ్వదు. కానీ ఇవన్నీ జరగాల్సిందే. ఇవన్నీ జరిగిన తర్వాతనే అంతము వస్తుంది. అంతం వెంటనే రాదని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క దేవుని యొక్క వాక్యము మనకు అనేక విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని రాకడ ఆసన్నమవుతుంది, అంతం ఇంకా వెంటనే జరగదు. కానీ ఎంత భయంకరమైన జననష్టము, ద్వేషము, కలహము, రోషము, భయంకరమైన అణుబాంబులు, ఈ యొక్క మారణ హోమము చేసే ఈ యుద్ధ పనిముట్లతో జరుగుతున్న విపత్తులు. అందువలన చుట్టూ ఉన్న సర్వ ప్రకృతి కూడా తన యొక్క సహజముగా నిర్వర్తించవలసిన పనులను ఇటు అటు చేస్తున్నాయి, ముందుకు వెనక్కి. వర్షాలు ఆగిపోవటము, వర్షాలు అతివృష్టిగా ఎక్కువ పడిపోవడం, వరదలు రావటం, ఆ పర్వతాలు పగిలిపోవడం, ఒక్కటి కాదు రకరకాల కలర్స్తోని శ్రమలు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. దానివల్ల శాంతి సమాధానము, సంతోషం లేదు, నెమ్మది లేదు.
ఆహ్లాదకరమైన వాతావరణాలు ఏ దేశాల్లో లేవు. కరువులు, భూకంపాలు, ఇవన్నీ కూడా మానవుడి యొక్క జీవన శైలి, జీవన విధానాన్ని బట్టే. మన మధ్య శాంతి లేదు, మన మధ్య నెమ్మది లేదు, ఆనందం లేదు. ఈ రోజున నీ హృదయంలో ఆనందం రావాలంటే ప్రభు యొక్క క్షమాపణ కావాలి. నువ్వు ప్రభుని క్షమించమని వేడాలి. నీవు నీ పొరుగు అని పాపములు తప్పులు కూడా క్షమించాలి. అప్పుడే అన్యోన్యత, ప్రేమ, అభిమానం పెరుగుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఇంత భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాము. అయితే మనకు సహాయం చేసేవారెవరు? మనల్ని ఈ పరిస్థితుల నుంచి తప్పించేవారెవరు? కేవలం యేసు రక్తమే, యేసు నామమే, బలమైన శక్తి గల ఆ ప్రభువే మనల్ని సమభూమి గల ప్రాంతంలో నిలబెట్టగలడు. అటు దేవునికి మహిమ కలుగునుగాక. సర్వలోకం మీద దేవుని యొక్క కన్ను, దేవుని యొక్క చూపు, దేవుని యొక్క ప్రణాళిక నెరవేరుతూ ఉండగా అప్రమత్తంగా మన జీవితాన్ని సరిచేసుకుంటూ ప్రభు యొక్క ఉగ్రత మన మీద పడకుండా మనము మన జీవితాన్ని సరి చేసుకుందాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.